ప్రతి ఒక్క నష్టాన్ని పూర్తిగా మీకు మిమ్మల్ని ఆదుకునే విధంగా ఏమేం చేయాలో అవన్నీ చేస్తాం. నేను ఎప్పుడు కూడా పరిపాలనలో మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, రాజకీయాలకు అతీతంగా పరిపాలన చేస్తాం. అదే సమయంలో రాజకీయ పరిపాలన ఉంటుంది. ఈరోజు ఒక ముఖ్యమంత్రిగా నన్ను ఎవరు మాట్లాడినా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ముఖ్యమంత్రి అయ్యారని చెప్తారు తప్ప ఇంకోటి కాదు. ఈరోజు ఎన్డీఏ పరిపాలన ఒక సుపరిపాలన ఇవ్వాలనే కంకణంతో మేము ముందుకు పోతున్నాం. నేను కానీ మా మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు కానీ బీజేపీ కానీ అందరం కలిసి సమిష్టిగా ఏం చేయాలో చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకొక పక్క నూటికి డెబ్బై మంది కౌలు రైతులున్నారు. ఈరోజు పెట్టుబడి పెట్టింది కౌలు రైతు పెట్టాడు. కౌలు రైతు పెట్టుబడి పెట్టి రైతుకు కూడా డబ్బులు ఇచ్చి తద్వారా ముందుకు పోయే పరిస్థితిలో నష్టపరిహారం మళ్ళీ ఆయనకి ఇవ్వకపోతే చాలా అన్యాయంగా ఉంటుంది. మొన్నే మేము క్యాబినెట్లో అన్ని విషయాలు ఆలోచించాం. ఇప్పుడిచ్చే నష్టపరిహారం ఇన్పుట్ సబ్సిడీ నేరుగా కౌలు రైతుకే ఇమ్మని చెప్పి ఆదేశాలు ఇస్తున్నా. దానికి కూడా శ్రీకారం చుడతాం, అది కూడా చేస్తామని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరినీ ఒకసారి నేరుగా కలిసి ఒక భరోసా ఇవ్వడం, మళ్ళీ మీ అందరిలో ఒక చైతన్యం తీసుకురావడం, భవిష్యత్తులో కూడా వరదని కానీ తుఫాను కానీ సమర్థవంతంగా ఎదుర్కోవాలంటే ఏం చేయాలో అవన్నీ చేద్దాం. మిగిలిన కార్యక్రమాలు నేను ఎప్పటికప్పుడు ఏం చేయాలో మీ అందరితో మాట్లాడుతూనే ఉంటాను. నేను ఒకటే మిమ్మల్ని ఒకటే కోరుతున్నా, గెలిపించాం కాబట్టి మా పని అయిపోయిందని ఇంటికాడ కూర్చుంటే ఈ దుర్మార్గులతో పోరాడాలన్నా మాకు కూడా కొన్ని సమస్యలు ఉంటాయి. గెలిపించిన తర్వాత ఈ ప్రభుత్వాన్ని నడిపించే బాధ్యత కూడా మీదేనని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అనునిత్యం మీకోసం పనిచేస్తాం, రాత్రింబగుళ్ళు పనిచేస్తాం, మీ కష్టాలు తీరుస్తాం. మీ భవిష్యత్తులో ఒక మంచి జీవితాలు ఉండే విధంగా ఏం చేయాలనో చేసే విధంగా కూడా ముందుకు పోతాం. మేము చేసే పని మీకోసం చేస్తున్నాం. నేను అందుకే నిన్న కూడా చెప్పాను, ఆ రోజు ఈరోజు ఎప్పుడు నేను మీకోసమే పనిచేస్తున్నాను. నేను పనిచేసినప్పుడు మీరంతా కూడా ఎంతో అభిమానంతో మమ్మల్ని ఆదరించే పరిస్థితికి వచ్చారు. ఇప్పుడుండే మా వేదిక పైన ప్రతి ఒక్కరు కూడా మీరు చూశారు. నిన్న మా పార్థసారథి గారు అయితే నూజివీడు ఎమ్మెల్యేగా మంత్రిగా ఉండి అక్కడ పనిచేస్తూనే Vijayawada లో రాత్రింబగుళ్ళు వచ్చి కష్టపడ్డాడు.
ఎవరి శక్తి ఎంతుంటే అంత కష్టపడ్డాం, ఇంకా కష్టపడుతున్నాం. ఐదేళ్లు కాదు, మీ జీవితాల్లో వెలుగు వచ్చే వరకు, మీ కష్టాలు తీర్చే వరకు మీకు అండగా ఉండడం మా బాధ్యత. అది చేస్తామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తూ, ఎల్లప్పుడూ మీ ఆశీస్సులు కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై ఇండియా.
దయచేసి ఒక రెండు నిమిషాలు కూర్చోండి అందరూ కూడాను. గౌరవ ముఖ్యమంత్రి గారికి వరద దయచేసి దయచేసి తర్వాత మాట్లాడదామండి. ఇప్పుడు మన సిఆర్రెడ్డి విద్యా సంస్థల తరపున అల్లూరి ఇంద్రకుమార్ గారు, అలాగే డాక్టర్ ఎంబీబీఎస్ ప్రసాద్ గారు, డాక్టర్ కేఏ రామరాజు గారు, వీరందరూ కూడా ఒకరోజు వేతనం వరద బాధితులకి ఇరవై లక్షల రూపాయల చెక్కుని అందజేస్తూ ఉన్నారు. అలాగే చింతమనేని ప్రభాకర్ గారు, అదేవిధంగా eluru మన గౌరవ శాసనసభ్యులు శ్రీ బడేటి రాధాకృష్ణయ్య గారు వారు ఆధ్వర్యంలో సిఆర్డి కాలేజీ సంస్థల తరపున ఇరవై లక్షల రూపాయలు ఒకరోజు వేతనాన్ని అందజేస్తున్నారు. తర్వాత we request sir, తొందరగా మిగతా వాళ్ళకి అవకాశం ఇవ్వండి సార్. eluru ఎమ్మెల్యే శ్రీ బడేటి రాధాకృష్ణయ్య గారు చంటి గారి ఆధ్వర్యంలో మరి ఫిషరీస్ అండ్ వెజిటబుల్ వర్తక సంఘం వారు పన్నెండు లక్షల యాభై వేల రూపాయలు, అదేవిధంగా టౌన్ హాల్ తరపున పది లక్షలు, దాదాపు ఇరవై రెండు వేల ఇరవై రెండు లక్షల యాభై.